ఆర్ కె పురంలో బీజేపీ మహిళా నేతల సంబరాలు. తెలంగాణలో 8 పార్లమెంట్ స్థానాల్లో బీజేపీ విజయం సాధించి కేంద్రంలో తిరుగులేని విజయంతో మూడో దఫా మోదీ ప్రధాని కాబోతున్నారని ఆర్ కె పురంలో బీజేపీ మహిళలు సంబరాలు నిర్వహించారు. బీజేపీ సీనియర్ మహిళా నాయకురాలు రాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో మహిళలు, యువతులు డాన్సులు చేస్తూ విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. టపాసులు కాల్చి స్వీట్లు పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అండతో ఘన విజయం సాధించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వంతో భాగస్వామ్యం అవుతున్నారని, అభివృద్ధి కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమికి పట్టం కట్టారని తెలిపారు.
అంకుల్, ఇంకోటి ఉంది. అంకుల్, ఇంకోటి ఉంది.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. हाय हाय क्या हुआ? हाय हाय क्या हुआ?
పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా, కరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడిని కట్టాలి. అరే బలి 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 బజరంగి, జై బోలో జై బోలంగి. పుడితే హిందువుగా.
భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ, ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. పాపులన్నీ ఏకమైతే ఆపకున్నవి, దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో కావు అన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి, దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ, మాత ముద్దు బిడ్డ నరేంద్ర
మాతాకి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆనందం ఎంతో చక్కగా వెల్లివిరుస్తున్న రోజు, మాకందరికి కూడా ఎంతో సంతోషకరమైన రోజు.
జై.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గతంలో 4 స్థానాలకే పరిమితమైన ఎంపీ స్థానాలు రెట్టింపు స్థానంగా గెలిచి మాకు ఇంకా ఎంతో సంతోషాన్ని పంచిపెడుతున్నాయి. అలాగే మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్న శుభ తరుణం దగ్గరలో ఉంది. మాకెంతో సంతోషం అనిపిస్తుంది. నరేంద్ర మోడీ గారికి కుల మతాలకి అతీతంగా హిందూ, ముస్లిం, క్రైస్తవ ఎన్ని మతాలు ఉన్నాయో లౌకిక రాజ్యంగా ఉన్న మన భారతదేశంలో అందరూ కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని ఎంతో శుభ సంకల్పంతో ఆయన్ని గెలిపించుకున్నారు. అందరికీ కూడా పేరు పేరున మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన పక్క రాష్ట్రము, తెలుగు రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో సహకరించి ఎన్డీఏ కూటమిలో ప్రోత్సాహంతో విజయాన్ని సాధించారు. ఆయన ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్రాన్ని మరింత తీర్చిదిద్దుతారని నేను ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశం విశ్వగురు స్థానానికి వెళ్తుందని మేము ఘంటాపథంగా చెప్తున్నాము. ఆయన నిరంతరంగా ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా కుల మతాలకు అతీతంగా కూడా అందరికీ కూడా పనిచేశాడు. ఆయన ఒక కారణ జన్ముడు, ఆయన ఒక భరతమాత ముద్దు బిడ్డ. ఆయనని అందరూ ప్రజలు ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి భారత్ మాతాకి
జై! జై!